ఇక్కడ వచ్చేసరికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, జూలకంటి బ్రహ్మారెడ్డి గారు, వీళ్ళిద్దరిలో ఎవరికి గెలిపిస్తే బాగుంటుంది, ఎందుకని?
జూలకంటి బ్రహ్మారెడ్డి తెలుగుదేశం అభ్యర్థి. ఒకప్పుడు ఆయన చరిత్ర మనకు తెలిసిందే, రక్త చరిత్ర. జూలకంటి బ్రహ్మారెడ్డి అసలు మాచర్లలో ఉండడు. ఏమి చేశాడు మాచర్లకని చెప్పేసి ఓట్లు వచ్చి అడుగుతాడు, ఏమి చేశాడని. ఎవరికైనా ఎక్కడైనా ఏమైనా చేశాడా? మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు పలనాటి పులిబిడ్డ, పలనాటి ముద్దు బిడ్డ, మరి ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఇక్కడే ఇరవై నాలుగు గంటలు ఉండి ప్రజలకు సేవ చేస్తూ పసి పిల్లగాడు వచ్చినా కానీ వారి పని చేసి పంపిస్తున్నారు. అదే కాకుండా పలనాడులో మనకు వరికపూడి శల లిఫ్ట్ ఇరిగేషను చంద్రబాబు నాయుడు రెండుసార్లు ఎలక్షన్కి ముందు వచ్చి ఓపెన్ చేసి శంకుస్థాపన చేసి ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఓళ్ళేయించుకొని దాన్ని ఊసు పట్టించుకోలేదు. తర్వాత మన ఎమ్మెల్యే గారు ఏమండి సీఎం గారు మరి వరికపూడి శల లిఫ్ట్ ఇరిగేషన్ అడిగితే అది సాధ్యం కాదన్నాడు. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మన మాచర్ల ఎమ్మెల్యే గారు పలనాటి పులిబిడ్డ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు జగన్మోహన్ గారితో చెప్పి దాన్ని శాంక్షన్ చేయించి ఆ యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళ పర్మిషన్ తీసుకొని రేపు ఎలక్షన్ అయిపోయినాక వర్క్ కార్డు వేస్తారు, టెండర్ పిలుస్తారు. మూడు నియోజకవర్గాలకి ఈ నీరు, సాగునీరు, తాగునీరు అందుతుంది. దీనివల్ల పల్నాడు కూడా వెళ్ళలేని మాగాడవుతుంది. మరి సాధ్యం కాదని చంద్రబాబు ఎందుకన్నాడు? ప్రజలు బాగుపడితే నాకేం వస్తుంది, ప్రజలు బాగుంటే నాకేం వస్తుంది అనేటువంటి సిద్ధాంతం చంద్రబాబుది. సాధ్యం కాని పని, అసాధ్యమైన పని, ఇది సుసాధ్యమైనది, సాధ్యం చేసి చూపించిన ఘనత మన పలనాటి పులిబిడ్డ రామకృష్ణారెడ్డి గారికి దక్కింది ఈ ఘనత.
మాచర్ల నియోజకవర్గంలో అసలు అభివృద్ధి ఏమీ జరగలేదు అని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి.
మాచర్ల ఎమ్మెల్యేగా నాలుగు సార్లు గెలిచిన ఘనత మన రామకృష్ణారెడ్డి గారికి దక్కింది. నేను ఊహ నా ఊహ కాడ నుంచి పది మంది ఎమ్మెల్యేలు రెండోసారి గెలవలేదు, ఒకసారి గెలిచిన రెండోసారి గెలవలేదు. కేశవ నాయకు, వెన్నా లింగారెడ్డి, జూలకంటి నాగిరెడ్డి, కొర్రపాటి సుబ్బారావు, నారపరెడ్డి, పున్నారెడ్డి, శివరామకృష్ణయ్య, నట్టు కృష్ణ, మన పిన్నెల్లి లక్ష్మారెడ్డి గారు, వీళ్ళంతా కూడా ఒక్కొక్కసారి గెలిచారు. మాచర్లలో ఒకసారి గెలిచిన వాడు రెండోసారి గెలవరు, శాపం ఉండేదని చెప్పేసి అనేవారు. అయితే ఒక్కసారి గెలిచిన వారు ఎందుకు గెలవరు, పని చేస్తే అని చెప్పేసి నేను అనేవాడిని. మరి ఈయన నాలుగు సార్లు గెలిచారంటే పని చేస్తేనే గెలిచారు, పని చేయకుండా గెలిచారు చెప్పండి. పసి పిల్లగాడు పోయినా కానీ వారు పని చేసి పంపిస్తున్నారు.
అందుచేత వారు ఎన్నిసార్లు పోటీ చేసినా వారికి తిరుగు, వారు ఎన్నిసార్లు పోటీ చేసినా అన్నిసార్లు గెలుపు ఖాయం. ఐదోసారి ఇప్పుడు కూడా గెలుపు ముందు ఉన్నారు. వారు చేసినటువంటి పని మన మాచర్ల అసెంబ్లీ నియో నియోజకవర్గంలో హాస్పిటల్ ప్రతి మండలాల్లో హాస్పిటల్ కట్టించారు. ప్రతి గ్రామంలో ప్రతి వార్డులో సచివాలయాలు పెట్టించారు. రైతు భరోసా కేంద్రాలు పెట్టించారు ప్రతి గ్రామంలో ప్రతి వార్డులో కూడా. మాచర్లలో గవర్నమెంట్ హాస్పిటల్ యాభై పడకల హాస్పిటల్గా అభివృద్ధి చేశారు. వంద పడకల అభివృద్ధి పడకల హాస్పిటల్గా అభివృద్ధి చేయడానికి ప్రభదశలో ఉన్నది. అది కూడా చేస్తారు వారు తప్పనిసరిగా. మరి ఇవన్నీ అభివృద్ధి అయితేనే వేశారా, ఎన్నిసార్లు గెలిపించారా? అభివృద్ధి కాకుండానే వారిని గెలిపించారా చెప్పండి? ఆయన నాలుగు సార్లు గెలిచారంటే వారు ఎన్నో పనులు చేయబట్టి ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి ఊర్లో, ప్రతి అన్ని చోట్ల కూడా వారు చేసిన ప్రతి ఇంటికి ఉంది పని. కాబట్టి వారు అభివృద్ధి చేశారు, వారు అధికారంలో మళ్ళీ వస్తారు. చంద్రబాబు జన్మభూమి కమిటీ పెట్టాడు. జన్మభూమి కమిటీ అంటే దోపిడీ కూటమిగాళ్ల కమిటీ. లంచం లేనిదే చిన్న పని కూడా చేయలేదు. జన్మభూమి కమిటీలో చేసిన కుంభకోణం ఈ జన్మలు కనుకలేం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ పెడితే ఎక్కడా కూడా లంచం లేకుండా అవినీతి రహిత పాలన అందించారు మనకి. తల్లిదండ్రులకి చేయలేని పని కరోనా టైంలో వాలంటీర్లు వచ్చి పనిచేశారు. తల్లిదండ్రులు వదిలిపెట్టినా కానీ ఆ యొక్క వాలంటీర్లు వాళ్ళ బిడ్డలాగా వచ్చి చేశారు. గవర్నమెంట్కి ప్రజలకి అనుసంధానంగా వాలంటీర్లు పనిచేశారు. భగవంతునికి భక్తునికి పూజారి ఏ విధంగా అనుసంధానంగా ఉంటున్నారో ఆ విధంగా వాలంటీర్లు చాలా కష్టపడి పనిచేశారు. తక్కువ జీతంతో వాళ్ళు వాళ్ళ జీవితాన్ని ప్రజలకు దారపోశారు. స్కూల్లో ఇంగ్లీష్ మీడియం లేదని ప్రైవేట్ స్కూల్కు పంపించి వేలు వేలు లక్ష లక్షలు కట్టలేక చాలా బాధపడుతున్నారు ప్రజలు. అలాంటిది ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో మన జగనన్న ఇంగ్లీష్ మీడియం పెడితే ఎంతో సంతోషంగా గవర్నమెంట్ స్కూల్ కూడా పంపించి చదివిస్తున్నారు, అభివృద్ధి అవుతున్నారు.
చంద్రబాబు నాయుడు ఏమో మరి దాన్ని వ్యతిరేకించాడు కదా.
చంద్రబాబు వ్యతిరేకించారంటే ఎక్కడైతే జగన్మోహన్ మంచి పని చేసి పేరు వస్తుందో చంద్రబాబు యొక్క మా చెడ్డ పేరు వస్తుందని ప్రతిదాన్ని మంచి పేరు మంచి పని చేసేదానికి వ్యతిరేకిస్తూనే ఉంటాడు.
టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలతో పొత్తుతో వస్తున్నాడు. మరి ఇక్కడ చూస్తేనేమో వైసీపీ సింగిల్.
మరి గెలవగలిగిద్దా?
జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలే వారిని గెలిపిస్తాయి. వారు ఎక్కడికి పోయినా సిద్ధం సభకి ప్రజలు ఎంతో ఉత్సాహంగా ఉద్రేకంగా ఉరుగుతూ వాళ్ళ మనసుల్లో సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడో వాళ్ళ హృదయంలో చూశారు, అయిపోయింది. నామక ఎలక్షన్ జరగటమే కానీ సీఎంగా వాళ్ళ హృదయాల్లో ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిపోయారు. ఆయన మళ్ళీ సీఎం చూడాలని ఆయన రథయాత్ర పోతున్నప్పుడు, సిద్ధం సభ యాత్ర పోయేటప్పుడు ప్రజలు వారి కోసం ఇది రథంలో దేవుణ్ణి చూసినట్టుగా వాళ్ళు ఉరికొచ్చి ఆ యొక్క దేవుణ్ణి చూడాల మనం అన్నట్టుగా ప్రజలంతా మీరు కాళ్ళు కాలుతున్న ఎండలో కూడా ఇంత నలభై డిగ్రీల ఎండలో కూడా వాళ్ళు ఉరుగు ఉరుగుతూ వచ్చి చెప్పులు తెగిపోతే కూడా నడుచుకుంటూ పోయి రథాన్ని దేవుణ్ణి చూడాలన్నట్టుగా ఏ విధంగా మనం తిరణాలకు పోయి ఉరుగుతూ పెడతామో ఆ విధంగా వచ్చి చూస్తున్న వాళ్ళ హృదయాల్లో నాటుకుపోయారండి సీఎం గారు. తప్పనిసరిగా గెలుస్తారు, అనుమానం లేదు. పోయినసారి కంటే ఎక్కువ సీట్లు వస్తాయి. వాళ్ళ హృదయంలో ప్రజల హృదయాలు నాటుకుపోయారు, అద్దుకుపోయారు. కానీ చంద్రబాబు నాయుడు ఇంత కిరాతకుడైనటువంటి ఎక్కడో చీకట్లో ఎయిర్ గన్ తోటి ఎయిర్ గన్తో మన గ్రానైట్ రాయి పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని కన్ను దగ్గర కన్ను ఎడ కన్ను దగ్గర మరి బుల్లెట్ వచ్చి చేపించాడు. అలాంటి వాళ్ళకి పెట్టుకొని చాలామందిని ఏర్పాటు చేశాడు. ఎక్కడ దొరికితే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఈ విధంగా హత్యా ప్రయత్నం చేయాలని ప్రయత్నంలో ఉన్నారు. కాబట్టి అక్కడ వారికి ఆ చీకట్లో కరెంటు పోయి మా అయినప్పటికీ కూడా వారు ఎవరో పట్టుకొని వారి శిక్ష మాత్రం గ్యారంటీగా వేస్తారు, అందులో అనుమానం లేదు.
చంద్రబాబును అసలు ప్రజలు ఎందుకు నమ్మట్లేదు?
చంద్రబాబు ఏడు వందల వాగ్దానాలు చేసి నూట ఇరవై ఏడు చేశాడు. నూటికి పద్దెనిమిది పర్సెంటే అతను అమలు చేసింది. జగనన్న నూటికి తొంభై తొమ్మిది వాగ్దానాలు పూర్తి చేశారు. అందుకని పచ్చి అబద్ధాలు చంద్రబాబు అని చెప్పేసి అతను నమ్మరు. చంద్రబాబు పద్నాలుగు సంవత్సరాల పరిపాలనలు పంచభూతాలు భగవంతుడు ఇతను పనికిరాడని చెప్పేసి హెచ్చరిస్తున్నా కానీ వర్షాలు పడకుండా జరుగుతున్నప్పటికీ ఈ జనం ఈసారి చూద్దాం ఈసారి చూద్దామని గెలిపిస్తూ వచ్చారు. చంద్రబాబు ఎప్పుడైతే మళ్ళీ అధికారంలోకి వస్తే అప్పుడు వర్షాలు పడవు, కరువు కాటకాలతో విలయ తాండవిస్తుంది. అందుచేత చంద్రబాబు ఈ రాజకీయానికి పనికిరాడు. చంద్రబాబు పరిపాలనలో అవినీతి విలయ తాండవిస్తుంది. యథా యథా ధర్మస్య తదాత్మానం యథా యథా ధర్మస్య తదాత్మానం సంభవామి యుగే యుగే అన్నారు. అంటే ఎక్కడైతే ధర్మం నశించి అధర్మం రాజ్యమేలుతుందో అప్పుడు మళ్ళీ భగవంతుడు నేను పుట్టి మళ్ళీ ధర్మం ధర్మాన్ని పరిపాలిస్తానని చెప్పేసి అని భగవంతుడు శ్రీకృష్ణుడు భగవంతుడు చెప్పాడు. అదేవిధంగా ఆ యొక్క శ్రీకృష్ణుడు జగన్మోహన్ రెడ్డి గారి హృదయంలో చేరి మంచి యొక్క ధర్మ కార్యక్రమాలు చేపిస్తున్నాడు. వారిని గెలిపించాలంటే వారిలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి మంచిలో ఒక్క క్వాలిటీ కూడా లేదు చంద్రబాబు దగ్గర. ఎట్టి పరిస్థితుల్లో గెలిచే పని లేదు. ఈ దెబ్బతో తెలుగుదేశం అవుట్, ఇందులో నో డౌట్. వాళ్ళ మాటలు ప్రజలు not out. ఇందులో వాళ్ళు ఎలక్షన్కి ముందుగా వస్తే ప్రజలు రాళ్ళు తీసుకొని కొట్టడం ఖాయం ఇందులో.
చివరగా ఇప్పుడు మీరు మీ అనుభవంలో రామకృష్ణారెడ్డి గారిని దగ్గరగా చూసిన వ్యక్తి, అసలు రామకృష్ణారెడ్డి గారి మనస్తత్వం ఏంటి? ఆయన ఇన్నిసార్లు గెలవడానికి కారణం ఏంటి?
రామకృష్ణారెడ్డి గారు శ్రీరామచంద్రుడు బ్రహ్మనాయుడు పరిపాలన అందించారు విధంగా ఇందాక మీకు చెప్పాను నేను. రాముడి యొక్క పరిపాలన ఏ విధంగా ఉంటుందో ఆ రామకృష్ణారెడ్డి గారి పరిపాలన మనకు అందించి చూపించారండి. అందుచేత ప్రతి ప్రతి వాడికి పనిచేసి పంపిస్తున్నారు. రోజుకు రెండు వందలు మూడు వందల మంది వచ్చి పనిచేసి పోతున్నారు. పని చేస్తేనే వస్తారా, చేయకపోతే వస్తారా? అటువంటి మనస్తత్వం ప్రతి వాళ్ళకి న్యాయం చేయాలనేటువంటి మనస్తత్వం రామకృష్ణారెడ్డి గారిది. వారు ఎన్నిసార్లు పోటీ చేసి అన్నిసార్లు గెలవడం ఖాయమని ఎప్పుడో చెప్పాను మేము, దొరికే మీటింగ్లో చెప్పాను నేను.
చివరిగా మీరు ఏదో చెప్తా అన్నారు లాస్ట్లో ఆ బిట్టు చంద్ర బ్రహ్మనాయుడిది, అదే బ్రహ్మారెడ్డి గారు రామ రామకృష్ణారెడ్డి గారిది. చివరిగా మీరేం చెప్తారు మాచర్ల నియోజకవర్గ ప్రజలకు?
మాచర్ల నియోజకవర్గంలో ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో గెలుస్తూ వచ్చారు, తెలుగుదేశం ప్రభుత్వంలో గెలుస్తూ వచ్చారు, వైఎస్ఆర్ పార్టీలో గెలుస్తూ వచ్చారు. వారు వారి మీద పోటీ చేసి గెలిచే దమ్ము ధైర్యం కలిగిన వారు లేరు. వారు చేసిన పనే వారి యొక్క విజయం లభిస్తూ ఉంది. మరి చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే చలమారెడ్డి ఓడిపోయాడో మాచర్ల పల్నాడులో తెలుగుదేశం గెలవటం అసంభవం కాబట్టి అని మాచర్లని వదిలేసుకుండు. మా వదిలేసుకొని మాచర్లని అల్లకల్లోలం చేయాల, రాజకీయం చేయటం చేతకాక చంద్రబాబుకి అల్లకల్లోలం చేయాలని ఏ విధంగా ఆలోచన చేసి అల్లకల్లోలం చేయాలంటే జూలకంటి బ్రహ్మారెడ్డే సరిపోతాడని చెప్పేసి అని ఆయన్ని దించాడు. జూలకంటి బ్రహ్మారెడ్డి చరిత్ర మనకందరికి తెలిసిందే. మరి అసలు ఒక పని చేసింది లేదు అతను. ఎక్కడైనా కానీ మరి అన్నీ కూడా రక్త చరిత్ర కలిగినటువంటి చరిత్ర ఉంది ఆయనకి. శాంతిగా రాముడు పరిపాలనలాగా బ్రహ్మనాయుడు పరిపాలన అందించాలంటే రామకృష్ణారెడ్డి గారే సరిపోతారు. రామకృష్ణారెడ్డి గారు రాముడు పరిపాలన, బ్రహ్మారెడ్డి రావణ బ్రహ్మ. ఏ పరిపాలన కావాలి మీకు? ఆప్షన్ ఏ, ఆప్షన్ బి మీరే తెలుసుకోండి. ప్రజలను కన్న బిడ్డల్లాగా చూసేటువంటి వారు రామకృష్ణారెడ్డి. ప్రజలను దుర్మార్గంగా చేసేవాళ్ళు బ్రహ్మారెడ్డి. నీతివంతమైన పరిపాలన అందించేవాడు రామకృష్ణారెడ్డి గారు. అవినీతి పరిపాలన అందించేవాడు బ్రహ్మారెడ్డి. మీరే నిర్ణయించుకోండి ఏ నాయకుడు మనకు కావాలి. ప్రజలను కన్నబిడ్డలాగా చూసేటువంటి నాయకుడు కావాలా, ప్రజలను దుర్మార్గంగా చేసేటువంటి నాయకుడు కావాలా?
రాముడి పరిపాలన, రావణ బ్రహ్మ పరిపాలన.
రావణ రావణ పరిపాలన కావాలన్నా, రావణ బ్రహ్మ పరిపాలన కావాలన్నా, బ్రహ్మనాయుడు పరిపాలన కావాలన్నా, నాగమ్మ పరిపాలన కావాలన్నా, నీతివంతమైన పరిపాలన కావాలన్నా, అవినీతిమైన పరిపాలన కావాలన్నా, ధర్మం పసి పిల్లగాడు పోయినా రాముడిలాగా పనిచేసేటువంటి రామకృష్ణారెడ్డి కావాలన్నా, అసలు దగ్గరికే రాలేనటువంటి బ్రహ్మారెడ్డి కావాలన్నా మీరే నిర్ణయించుకోండి.